హలో అండి, నమస్తే అందరికీ. అసలే మనకి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. కొంచెం పుల్ల పుల్లగా ఇలా చింత చిగురు చికెన్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వర్షాకాలంలో మనకి ఎక్కువగా దొరుకుతుంది. విలేజెస్లో అయితే చెప్పనక్కర్లేదు, మనకి చాలా చెట్లు ఉంటాయి కాబట్టి ఎక్కడో అక్కడ కోసుకొని తెచ్చుకొని వండుకుంటూ ఉంటారు. అలా సిటీస్లో కుదరదు కదా, ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే. వర్షం పడేటప్పుడు ఈ చింత చిగురు కర్రీ చేసుకొని తింటే ఎవరైనా ఆహా అనాల్సిందే. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్లో పావు కిలో చింత చిగురు తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోండి. మనం డైరెక్ట్గా చెట్టు నుంచి కోసుకొచ్చిన చింత చిగురు అయితే కడగాల్సిన అవసరం లేదు, కానీ మనం మార్కెట్లో కొనుక్కున్నది అయితే ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పడేస్తారో మనకు తెలియదు కాబట్టి, కొంచెం ఇసుక లాంటివి ఉంటాయి కాబట్టి బాగా వాష్ చేసుకుని చేతితో బాగా మెదుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి దాంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మూడు మీడియం సైజు ఆనియన్ తరుగు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఆనియన్స్ కాస్త లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక కేజీన్నర చికెన్ వేసుకుని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు. ఇప్పుడు వాటర్ అనేవి పోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చింత చిగురు వేసిన ఏ కర్రీలో అయినా సరే మసాలా అనేది కొంచెం తక్కువే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కర్రీకున్న టేస్ట్ అనేది మారిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కారాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించండి. ఒక పది నిమిషాల తర్వాత కర్రీ దగ్గర పడి కొంచెం వాటర్ ఉన్నప్పుడు ముందుగా మనం మదిపి పెట్టుకున్న చింత చిగురును వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఉడికించండి. ఇక్కడైతే నేను ఏ మసాలా అయితే యాడ్ చేయడం లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేశాను. ఒరిజినల్ చింత చిగురు చికెన్ కర్రీలో మసాలాలు ఏమీ వేయరు. ఒకవేళ మీకు కావాలని అనుకుంటే కొంచెం ధనియా జీరా పౌడర్ కానీ గరం మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు రెసిపీ నచ్చితే ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.